ధ్యానం వల్ల విద్యార్థులు చదువులో రాణిస్తారు, వ్యాపారులు, ఉద్యోగులు పనిలో సమర్థులవుతారు, గృహిణులు మానసిక ఒత్తిడి, ఆదుర్దా పోగొట్టుకొని కుటుంబ సంబంధాలలో సమర్థత మరియు సంతోషం పొందుతారు. ఇక వృద్ధులు శారీరక మానసిక బాధలు పోగొట్టుకుంటారు. ఓటమి ఎదురైన వాళ్ళలో విషాదం తగ్గుతుంది. మరియు చివరి దశలో ఆత్మానుభవం పొందిన వారికి శాశ్వత శాంతి, ఆనందాలు కలుగుతాయి. ఇవన్నీ తెలిసిన వారు కొందరు మాత్రమే ధ్యానం మొదలు పెడతారు. ఎవరు ఏ కారణం చేత ధ్యానం మొదలుపెట్టినా కొంతకాలం ధ్యానం చేసిన తర్వాత ధ్యాసను శ్వాస మీద ఎక్కువసేపు నిలిపి ఉంచలేక ఓటమి ఎదుర్కొని ఇక ధ్యానం తనకు సాధ్యం కాదనుకొని ధ్యానంను వదిలివేసేవారు కూడా ఉన్నారు. దానికి కారణం ఏమిటి అంటే క్రమబద్ధత లేకపోవడం. క్రమబద్ధత అంటే ఒక వరుస క్రమంలో కాకుండా కొన్ని దశలు వదిలేసి ఎక్కడి నుండో ధ్యానం మొదలుపెట్టడం. అది ఎలా ఉంటుందంటే మొదటి రెండు తరగతులు వదిలేసి పిల్లవాడిని నేరుగా మూడవ క్లాసులో చేర్పించినట్లుగా ఉంటుంది. అందువలన ఆ పిల్లవాడు అంతకుముందు నేర్చుకోవలసిన విషయాలు కోల్పోతాడు మరియు కొత్తగా నేర్చుకునే విషయాల మీద పట్టు రాదు. అందువల్ల మొత్తం చదువుని మానేసే దుస్థితి ఏర్పడుతుంది. శ్వాస మీద ధ్యాస పెట్టడం అనే పనిని క్షత్రియ దశలోనూ మొదలుపెట్టాలి అన్నాడు కృష్ణుడు. అంటే అది మొదలుపెట్టక ముందు శూద్ర మరియు వైశ్య దశలు పూర్తి చేసుకోవాలి. శూద్ర మరియు వైశ్య దశలు అంటే ఏమిటి? శూద్ర దశలో అంటే మొదటి దశలో గుడికి వెళ్తూ సత్సంగం చేస్తూ, అంటే మంచివారి సమక్షంలో ఉంటూ వారితో స్నేహం చేస్తూ మంచి విషయాలు చదువుతూ వింటూ ఎదుటివారిలో మంచి గుణాలను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఇక వైశ్య దశలో తాను కూడా వాటిని తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ దశలో వీలైనంతగా దానం మరియు తపస్సులు చేస్తూ ఉండాలి. తపస్సు అంటే మనసులో మితిమీరిన కోరికలను కోరుకోకపోవడం, అతిగా మాట్లాడకపోవడం, డబ్బు, పదవులు మరియు సుఖాల మీద ఆసక్తి ఉండకపోవడం. వీటన్నిటి వలన కొంత వైరాగ్యం సాధించబడుతుంది. ఒంటరిగా ఉండడం అలవాటు అవుతుంది. అప్పుడు మాత్రమే క్షత్రియ దశలోకి వచ్చిన సాధకుడు శ్వాస మీద ధ్యాసను మొదలుపెట్టవచ్చు. ధ్యానం చేసే ముందు శరీరం అలసిపోయేందుకు కొంత వ్యాయామం అవసరం.
బయట మాటలు, వాసనలు, నాలుక మీద ఏ రుచి స్పర్శ లేకుండా చూసుకుని కళ్ళు మూసుకుంటాం ధ్యానంలో. అంటే ఐదు జ్ఞానేంద్రియాలు మరియు వాటికి సంబంధించిన విషయాలను మూసివేస్తాము. అలా ఐదు జ్ఞానేంద్రియాలు మూసివేయగానే అప్పుడు ద్వితీయ మనసులోని డి అంటే ప్రాపంచిక విషయాలు మరియు కోరికలు కలిసి ఉన్న పుస్తకం ముందుకు వస్తుంది. కానీ జ్ఞానేంద్రియాలను మూసివేసినట్లుగా భౌతికంగా మనసును మూసివేయలేం కదా. అప్పుడే అసలైన సమస్య మొదలవుతుంది. ఆ పుస్తకము ప్రాపంచిక ఆత్మను అంటే ఏబీసీని తనను చదవమని బలవంత పెడుతుంది, ఆకర్షిస్తుంది. అప్పుడు డిలోని విషయాలను తిరస్కరిస్తూ అంటే వాటితో యుద్ధం చేస్తూ ఏబీసీ తన ధ్యాసను ధ్యాన కోరిక అంటే జీ ద్వారా శ్వాస మీద పెట్టాల్సి వస్తుంది. అసలు ద్వితీయ మనసు అనే పుస్తకంలో మొట్టమొదటి పేజీలో అహం అనే ఆలోచన లేదా భావం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావం రాయబడి ఉంటుంది. ఏ ప్లస్ బి మొట్టమొదట ఆ పేజీ దగ్గర ఆగి అహం అనే డ్యూటీ డ్రెస్ వేసుకోకుండా మిగతా పేజీలలోకి వెళ్ళలేదు. అంటే ఏబి అనేది ఏబిసి అయిన తర్వాతే ద్వితీయ మనసులోని డి యొక్క మిగతా పేజీలను చదువుతుంది. మిగతా పేజీలలో అంటే డిలో రోజువారీ జరిగే ప్రతి సంఘటనల, వస్తువుల, పదార్థాల అనుభవం యొక్క సమాచారం మరియు ఆ సమాచారమును ఆత్మవిశ్లేషించి సృష్టించిన కన్క్లూజన్స్ లేదా సూచనలు లేదా కోరికలు ఉంటాయి. డిని డి వన్ మరియు డి టూ అనే రెండు భాగాలుగా విభజించవచ్చు అని ఇదివరకే తెలుసుకున్నాం. ఎక్కువగా వాడేవి ముందు పేజీలలో ఉంటూ ఎక్కువగా వాడనివి అయితే చిట్ట చివరి పేజీలలో ఉంటాయి. అవే కాన్షియస్ మరియు సబ్ కాన్షియస్ సమాచారం లేదా కోరికలు అంటారు. మరి పూర్తిగా వాడనివి ఏమవుతాయి అంటే అవి మాడిపోతాయి. ఏబీసీకి డిఈఎఫ్ బాగా అలవాటైన దారి. ధ్యానం చేయాలనుకుని ఏబీసీ జీహెచ్ దారిలోకి వెళ్ళిన కొంతసేపటికి అలవాటుగా మళ్ళీ అది డిఈఎఫ్ దారిలోకి వస్తుంది. పట్టుబట్టి మళ్ళీ ఆ ధ్యాసను డి నుండి మళ్ళించి శ్వాస మీద పెడితే కొన్ని క్షణాలలోనే మళ్ళీ అదే ఓటమి ఎదురవుతుంది. ఈ యుద్ధమే కురుక్షేత్రంలో అంటే మనసులో జరిగే యుద్ధం.
మీరు అలుపు తెలియని అలుపెరగని యోధుడులా సాధన చేస్తే తప్ప ఈ యుద్ధంలో గెలవలేరు. ప్రతిరోజు ఒక అరగంట సేపు ఈ ధ్యానం చేయడం వలన మీరు పోగొట్టుకునే సంపద లేదు, వచ్చే కష్టాలు లేవు. ఈ యుద్ధంలో మీకు ఇవ్వబడిన ఆయుధాలు రెండే రెండు. ఒకటి ప్రపంచం పట్ల వైరాగ్యం, రెండు అలుపెరుగని పోరాటం, అభ్యాసం. ఈ విధంగా ధ్యానం చేస్తూ ఉంటే మీ ధ్యాన సమాచారమును మదించి ధ్యాన సూచనలు తయారు చేసే విశ్లేషణ శక్తియే అంటే బుద్ధియే మీకు గురువు అవుతుంది. ఈ యుద్ధంలో ఓడిపోయి ధ్యానం వదిలేస్తే అలా ఓడిపోయిన కోట్ల మందిలో కలిసిపోతారు. గెలిస్తే మీరు కృష్ణుడే అవుతారు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.